చంద్రబాబు గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది, పెళ్లి కానుకలు ఇవ్వడం జరిగింది. ప్రతి ముస్లిం తన జీవిత కాలంలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా మక్కాకి వెళ్ళాలి. మక్కాకి వెళ్ళడానికి వారి దగ్గర ఆర్థిక స్తోమత తక్కువ ఉండడం వల్ల ఆయన హజ్ హౌస్ను కట్టించడం జరిగింది. ఇప్పటికీ మన రాష్ట్రంలో 2 హజ్ హౌస్లు ఉంటే విజయవాడలో హజ్ హౌస్ పూర్తయిపోయింది. అక్కడి నుంచి హజ్ యాత్రకు వెళ్ళేవారు హజ్ హౌస్ వెళ్తా ఉన్నారు. రెండవ హజ్ హౌస్ వచ్చేసి కడపలో నిర్మించడం జరిగింది. టీడీపీ గవర్నమెంటే 90% పూర్తి చేస్తే, వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10% కూడా పూర్తి చేయకుండా ఈరోజు అదే హజ్ హౌస్లో పందులు పొల్లాడుతూ ఉన్నాయి, కుక్కలు తిరుగుతూ ఉన్నాయి, కంప చెట్లు మొరిచి ఒక అందంగా ఉన్న హజ్ హౌస్ ఈరోజు శిథిలా వ్యవస్థ చేరడం జరిగింది. అంటే దీనికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నాను. అక్కడ కడపలో అంజద్ బాషా అనే ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు. ఉప ముఖ్యమంత్రి కేవలము 10% ఈరోజు పూర్తి చేయలేడా? అంటే ముస్లిమ్స్ల పట్ల చిత్తశుద్ధి చంద్రబాబు నాయుడుకి ఉందా? ముస్లిమ్స్ పట్ల చిత్తశుద్ధి జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? ముస్లిం సోదరులందరూ కూడా గమనించవలసిన విషయము మరొకసారి చెప్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డిని ఈరోజు ఇంట్లో వాళ్ళే అతని బిహేవియర్ నచ్చక, అతని మనస్తత్వం నచ్చక ఈరోజు బయటికి వెళ్ళడం జరిగింది. మరి ఆయన సొంత చెల్లెళ్ళకి న్యాయం చేయలేనప్పుడు ముస్లిం సోదరులకు కావచ్చు, సోదరి మనులకు కావచ్చు, ముస్లిం అన్నలకు కావచ్చు, తమ్ములకు కావచ్చు, ఏ విధంగా న్యాయం చేస్తారని చెప్పి మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. మీ అమూల్యమైన ఓటు ఏదైతే ఉందో రేపు జరగబోయే ఎన్నికలకి ప్రతి ముస్లిం సోదరుడు కూడా జరగబోయే ఎన్నికలకి మీ అమూల్యమైన ఓటు చంద్రబాబు నాయుడు గారికి వేసి, సైకిల్ సింబల్కి వేసి, ఎక్కడైతే టీడీపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారో, ఎక్కడైతే జనసేన అభ్యర్థులు పోటీ చేస్తున్నారో, ఎక్కడైతే బీజేపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారో వారికి మీ ఓటు వేసి గెలిపించాలని కోరుచున్నాము. మనకు 150 సీట్లు కనుక పక్కాగా వస్తే ఈసారి చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి నిధులు తెప్పించి రాష్ట్ర డెవలప్మెంట్ చేస్తారని చెప్పి మరోసారి చెప్తున్నాను. ఈ బిల్లులకి మీరు బీజేపీకి సపోర్ట్ చేశారా లేదా కాంగ్రెస్కి సపోర్ట్ చేశారా అని చెప్పి నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. టీడీపీ కొడతారో दो वोटा हाथी दो वोटा डालो। क्या करें इसमें है जगन क्या करें एमएलए का उसके बाद ये आपको चंद्रबाबू गवर्नमेंट ने 250 बेनिफिट किया, जगन गवर्नमेंट ने 200 बेनिफिट किया।
एक देखो एक एमएलए आके जान एमपी आको पहले भी छोड़ दी। उसके बाद ये आको चंद्रबाबू मुसलमान क्या क्या करे बोलने का चीजें पूरा नहीं वो तो पड़वा नहीं करता। उसके बाद అన్న ఇది కూడా ఒకసారి అనుభవం చూసుకోండి నేను कैसा कैसा
गए साल में कौन सी का पांच ऑपरेशन हुए। फिर महीना को दो पीस पीस होता है वो।
ఏమన్నా కదా
ऑपरेशन
पहले एक्सीडेंट को वो प्रेजेंट आरोग्यश्री का था तो कार्ड नहीं
नहीं, हमारे उसमें हमारे नहीं है, चावल कार्ड नहीं, आरोग्यश्री कार्ड नहीं है।
आरोग्यश्री हाँ मतलब उनका गवर्नमेंट एम्प्लॉय
नहीं, वो हमारा मामा उसमें आरोग्यश्री में चढ़ा को तो हमारे चावल कार्ड भी।
అన్నకు बोल देना
దూరం సైకిల్ మీద
ये।
అందరూ అటెండ్.